నిఖిల్ కావ్య ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీళ్ళ బ్రేకప్కు ముందు ఏ ఈవెంట్కి వెళ్ళినా సరే ఇద్దరు కలిసి వెళ్ళేవారు. ఒకరి మాటల్లో ఒకరు చాలా గొప్పగా ఒకరి గురించి ఒకరు చెప్పుకునేవారు. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే నిఖిల్ కావ్యాన్ని పొగడడం, కావ్య నిఖిల్ గురించి గొప్పగా మాట్లాడడం జరుగుతూ ఉండేది. అయితే కొన్ని కారణాల వల్ల బ్రేకప్ అయింది. బ్రేకప్ అయినా సరే ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూనే ఉన్నట్లుగా కనిపిస్తుంది. నిఖిల్ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే మళ్ళీ కావ్యతో కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నానని చెప్తున్నారు. కావ్య కూడా నిఖిల్పై ఉన్న ప్రేమని మర్చిపోలేక బాధపడుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా ఫ్యామిలీ స్టార్స్ ప్రోగ్రామ్కి కావ్య రావడం జరిగింది. అక్కడ కావ్యని సుధీరు నువ్వు సింగిలా అని అడిగితే కావ్య ఏం చెప్పలేక అలా ఉండిపోయింది. చాలా బాధపడుతూ బాధపడుతూనే నేను నా బెస్ట్ ఫ్రెండ్ని చాలా నమ్మాను, గుడ్డిగా నమ్మాను, అంత నమ్మినందుకు ఇప్పుడు చాలా బాధపడుతున్నాను అంటూ నిఖిల్ని ఉద్దేశించి కావ్య చెప్పింది. నేను లైఫ్లో ఏదైనా మిస్టేక్ చేశానంటే అది నేను గుడ్డిగా నమ్మడమే అంటూ చాలా ఎమోషనల్ అయింది. కావ్య మాటలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎమోషనల్ అయ్యారు. కావ్య చెప్పిన దాని ప్రకారం అయితే నిఖిల్ని గుడ్డిగా ప్రేమించడం వల్ల ఇప్పుడు తను సింగిల్ అని చెప్పలేకపోతున్నాను, అలాగని మింగిల్ అని చెప్పలేకపోతున్నాను, ఇంకా నిఖిల్ని మర్చిపోలేకపోతున్నాను అన్నట్లుగా మాట్లాడింది కావ్య. మరి తనకు అయిన గాయము త్వరగా మాని మళ్ళీ నిఖిల్తో కలుస్తుందా లేదా వేరే వాళ్ళతోనే మింగిల్ అవుతుందా చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.